ఐదు ప్రత్యేక ఫలితాలను మనకి బ్లాక్ గ్రేప్స్ అందిస్తున్నాయి కాబట్టి డబ్బులకి ఇబ్బంది లేని వారు, అవకాశం ఉన్నవారు వాడుకుంటే బాగుంటుందని పరిశోధనలో ఏ ఏ దేశాల వారు ఏ ఏ బెనిఫిట్ వస్తున్నదని రుజువు చేశారో తెలుసుకునే ముందు అసలు బ్లాక్ గ్రేప్స్లో ఉండే పోషకాలను ఒకసారి మనం సీడ్లెస్ బ్లాక్ గ్రేప్స్లో ఉండే హండ్రెడ్ గ్రామ్స్ తీసుకుంటే పోషకాలు ఆలోచిస్తే, వంద గ్రాముల సీడ్లెస్ బ్లాక్ గ్రేప్స్ తీసుకున్నప్పుడు అందులో ఉండే పోషకాలు: నీరు డెబ్భై ఐదు గ్రాములు, పిండి పదార్థాలు ఇరవై గ్రాములు, మాంసకృతులు వన్ పాయింట్ ఫోర్ గ్రామ్, కొవ్వులు పాయింట్ సెవెన్ గ్రామ్, పీచు పదార్థాలు fibre one point six gram, బలము శక్తి అనేది ninety four kilo calories, vitamin C ఇరవై ఏడు మిల్లీగ్రాములు, folic acid seven point two micrograms. ఇవి సీడ్లెస్ బ్లాక్ గ్రేప్స్లో ఉన్న సూక్ష్మ మరియు స్థూల పోషక విలువలు.